మనల్ని కష్టాలు పాలు చేసే అలవాట్లు ఇవే. జాగ్రత్తగా వినండి, మీకు కూడా అర్థమవుతాయి. మహిళలు డబ్బులను ముట్టుకునేటప్పుడు స్నానం చేయకుండా ఎప్పుడూ కూడా అస్సలు ముట్టుకోకండి. ఇక అలానే మీరు ఎప్పుడూ కూడా పొద్దు ఎక్కే వరకు ఇంట్లో అస్సలు నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోవాలి. ఎందుకంటే లేటుగా నీళ్లు చిందితే సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లు ఉంటుంది. ఇక అలానే తిన్న ఎంగిలి కంచం ముందు చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగైనా కూర్చోవాలి. కానీ చేయి కడిగి అక్కడే కూర్చుంటే దోషం కలుగుతుంది. ఇక ఇల్లు ఊడ్చిన చీపురు నిల్చోబెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దుపోయాక ఎప్పుడూ ఉతకూడదు. ఇక సంధ్యాకాలంలో నిద్రపోకూడదు, ఆహారం తినకూడదు, గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయం ప్రదోషకాలం. ధ్యానం, పూజలు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలానే చాలామంది మహిళలు స్నానం చేయకుండా ఎక్కువగా మాట్లాడుతూ చికాకులో కోపంతో వంట చేస్తుంటారు. ఈ విధంగా వంటని అస్సలు చేయకూడదు. శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతమైన దైవ నామస్మరణ చేస్తూ వంట చేయాలని, దాని ద్వారా వంట రుచిగా ఉండడమే కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు అనారోగ్య పాలు బారు అనారోగ్యాలు బారిన పడకుండా ఉంటారు. ఇక అలానే సాయంత్రం ఆరు దాటాక ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని స్థానాలు. అలా తెచ్చుకుంటే శనిని మన ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది, జాగ్రత్త. ఇక శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు అస్సలు తెచ్చుకోకండి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకురాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతిగా ఇనుము వస్తువులు కానీ, ఇక అలానే నల్లటి నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే అస్సలు తీసుకోకండి. ఇక భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి అస్సలు ఇవ్వకూడదు. చిరిగిపోయిన చాపల మీద ఎప్పుడూ పడుకోకూడదు. ఇక చాలామంది కూడా కూర్చున్నప్పుడు పక్క వాళ్ళు కాలు దాటుతూ వెళ్తూ ఉంటారు. అలా కాళ్ళు దాటి వెళ్ళడం అస్సలు మంచిది కాదు. ఇక బట్టల్ని, ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. చాలామంది కాళ్ళ మీద పోసుకుంటారు. అలా చేస్తే దరిద్రం మన ఇంట్లో తాండవిస్తుంది. ఇక భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకుని కూడా మనం అస్సలు తెంచకూడదు. మంచం మీద కూర్చొని అన్నం తినకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. పిల్లలు చూస్తూ ఉండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్ము పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలనే కట్టుకుంటారు. అలా ఎప్పుడూ చేయకండి. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాలిబొట్టు లాంటివి తీసి అస్సలు నిద్రించకూడదు. ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి, ఎడమ చేతిని కాదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలుతో అస్సలు తొక్కకూడదు. ఇక పూజ చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించకుండా అస్సలు ఎప్పుడూ పూజ చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడవడం అస్సలు మంచిది కాదు. రోళ్ళు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచుతారని, అలా ఉంచడం వల్ల చాలా నష్టం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక అలానే చీకటిలో భోజనం ఎప్పుడూ కూడా అస్సలు చేయకండి.
ఇక ఇల్లు ఊడ్చిన చీపుర్ని ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడూ నిద్రించకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిన్లు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంట్లో ఉంచకండి. భోజనం మధ్యలో లేచి ఎప్పుడూ వెళ్ళకూడదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంట్లో వేయకూడదు. పెరుగుని ఉప్పుని అప్పు ఇవ్వకండి. వేడివేడి అన్నంలోకి పెరుగు వేసుకోకండి. ఇక తిన్న తర్వాత ఒళ్ళుని ఎప్పుడూ కూడా విరవకూడదు. పాచిముఖంతో అద్దం చూసుకోకూడదు. వికలాంగులను వేలాకోళం చేయకూడదు. గడపపై పాదం పెట్టి వెళ్ళకూడదు. ఒంటి కాళ్లపై నిల్చోకూడదు. మంగళవారం, శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తగారింటికి వెళ్ళకూడదు. చేతి గోళ్లను కొరకకూడదు. అన్నా తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోకూడదు. ఒంటి అరిటాకులు తేరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోకూడదు. భోజనం తర్వాత చేతిని ఎండబెట్టకూడదు. పెరుగుని చేతితో చిలికి మజ్జిగ అస్సలు చేయకూడదు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలను ఖచ్చితంగా కడగరాదు. తడపకుండా కడగకూడదు, తడపాల్సిందే. కర్పూరాన్ని ఎండాకాలంలో దానమివ్వకండి. తిన్న క్షణమే పడుకోకండి. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాలు చాపుకొని కూర్చోకూడదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు, ముత్తైదులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. గడప యువతల నిల్చుని భిక్షం వేయకూడదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. అశుభానికి వెళ్తున్నప్పుడు పురుషులు ముందు ఉండాలి. తులసి కోటను ఎప్పుడూ ఇంటి గోడలకు ఆనించి నిర్మించకండి. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడకూడదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని కూడా ఇతరులకి అస్సలు చూపించకూడదు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక్క తప్పు కూడా వీటిలో ఏదీ చేయకూడదు. ఇక అలానే వ్యసన పరులతో, మూర్ఖులతో వాదోపవాదాలు అస్సలు చేయకూడదు. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా తూర్పు లేదా ఉత్తరం దిశలో మాత్రమే చేయాలి. పాలు కారే మొక్కలు ఇంట్లో ఎప్పుడూ పెంచకూడదు. ఇంటికి ఉత్తరం మూలలో బరువైన వస్తువులు పెట్టకూడదట. ఇలా చేస్తే ఇంటి వారి మధ్య గొడవలు తగిలే ప్రమాదం ఉంది. చూపుడు వేలితో బొట్టు పెట్టుకోకూడదు. పగటిపూట భార్యతో పల కలవకూడదు. అలానే పాలు పొంగిపోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పెళ్ళైన స్త్రీలు బొట్టు లేకుండా ఎప్పుడూ ఉండకూడదు. నిద్ర లే తర్వాత నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారం స్వీకరిస్తే దరిద్రం. ఇక అలానే నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలను మడత పెట్టకపోవడం వల్ల దరిద్రం వస్తుంది. మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాలు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శని పీడలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచడం వల్ల సంపదలు నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంట్లోకి రావడం వల్ల కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకుని ఇంట్లోకి రావడం వల్ల దరిద్రం ఉంటుంది. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. ఇక తల స్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి.
ఇక అలానే చిరిగిన పాత బట్టలు వేసుకోవడం, చేతి గోళ్లను పళ్లతో కొరకడం, చెట్టు కింద మోట మూత్ర విసర్జన చేయటం, ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుము అలానే ఉంచడం, విరిగిన వస్తువులను ఉపయోగించడం, గడపలపై కూర్చోవడం, చెప్పులు మరియు బూట్లను తలకిందులుగా ఉంచడం, ఇంట్లో తుప్పు పట్టిన పాతకాలం వస్తువులను అలానే ఉంచడం, విరిగిన దువ్వెనలతో దువ్వడం, చీపుర్ని కాళ్లతో తాకితే శనిగ్రహ దోషాలు కలుగుతాయి. ఇక ఇంటి ఆవరణంలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. జాగ్రత్త. ఇక అలానే దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం వలన దురదృష్టం కలుగుతుంది. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరాలు ఆడటం, దేవాలయం నుండి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావడం, అంత్యక్రియలు ఊరేగింపును అధిగమించడం, పైకప్పుపై ఇనుప తీగలను కట్టడం, తలుపుల మీద దేవుడి ఫోటోలను పెట్టడం, ఎప్పటి ప్లేట్లు గిన్నెలు అప్పుడే తోముకోవడం, నూనె ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడము, ఇంటి ముందు రాక్షసుడు ఫోటో ఉండడము, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చడము, సూర్యోదయం వచ్చాక నిద్రపోవటము, ఆవును ఎద్దును కాలితో తన్నడము, ఎదుటివారి పేదరికం చూసి ఎగతాళి చేయడము, అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడం, శ్మశాన వాటికలో నవ్వడం, ఇలాంటి పనులు చేస్తే ఎప్పుడూ అప్పుల బాధలతో విపరీతమైన కష్టాల్లోకి వెళ్తారు. ఇక శనివారం తలస్నానం చేయకుండా ఉంటే శని దోషాలు కలుగుతాయి. ఖచ్చితంగా వీటిలో ఏ ఒక్క పొరపాటును కూడా మీరు చేయకండి. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారితో చాలా మర్యాదపూర్వకంగా నడుచుకోవాలి. వారిని అవమానిస్తే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఇక మీ ఇంట్లో పదే పదే పాలు పొంగుతూ ఉంటాయి. ఇక మీ ఇంట్లోకి ఏదో చెడు జరగబోతుందని అర్థం. పాచి ముఖంతో గుమ్మం ముందు కూర్చుంటే బయట దరిద్రాన్ని మీరు పిలిచి మరీ ఇంట్లోకి తెచ్చుకున్నట్లే. సో ఇక మరి విన్నారు కదండి, ఈ విధంగా మీరు చేశారు అంటే ఖచ్చితంగా మీ కష్టాలు మీరే కొని తెచ్చుకున్నట్లు అనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా? Thanks for watching friends.